బెల్లా 1 ఒక పెద్ద క్రూడ్ ఆయిల్ ట్యాంకర్. తొలినాళ్లలో వెనిజువెలా, ఆ తర్వాత ఇరాన్, ప్రస్తుతం రష్యా ఆధీనంలో చమురు రవాణా కోసం ఉపయోగిస్తున్నారు దీన్ని. అయితే గత 2 వారాలుగా ఇది వెనిజువెలా తీరంలోని దీని డాక్కు అనుమతి దీనికి లభించడం లేదు. మరి ఇందుకు అమెరికా ఆంక్షలే ప్రధాన కారణం. ఆంక్షల కింద ఉన్న ఆయిల్ ట్యాంకర్లను వెనిజువెలా తీరంలో అమెరికా కోస్ట్ గార్డు అడ్డుకుంటుంది. మరి ఆ లిస్టులో బెల్లా కూడా ఉండడమే ఇందుకు ప్రధాన కారణం. మరి డిసెంబర్ 21వ తేదీన కరేబియన్ తీరంలో రష్యా జెండాతో కనిపించింది ఈ బెల్లా. మరి అమెరికా చేజ్తో దిశ మార్చుకుని గ్రీన్లాండ్ లేదంటే ఐస్లాండ్ తీరానికి చేరొచ్చని భావించారు. అయితే అనూహ్యంగా అమెరికా కోస్ట్ గార్డు దీనిని సీజ్ చేసినట్లు తెలుస్తుంది. అసలు బెల్లా ఎందుకు అంత ప్రత్యేకత? బెల్లా 1 అనేది 2002లో నిర్మించబడింది. పెద్ద క్రూడ్ ఆయిల్ ట్యాంకర్ ఇది. గతంలో వెనిజువెలా, ఇరాన్తో పాటు మరికొన్ని దేశాల ఆయిల్ రవాణాకు ఉపయోగించారు దీన్ని. ప్రస్తుతం ఇది రష్యా జెండా కింద నడుస్తుంది. అయితే తమ ఆంక్షలకు వ్యతిరేకంగా ఇది షాడో ఫ్లీట్లో భాగమైందని అమెరికా ఆరోపిస్తుంది. 2024 నుంచి దీనిని నిషేధిత జాబితాలో చేర్చింది. అందుకే అమెరికా ప్రతిస్పందనకు భయపడి వెనిజులా పోర్టులు కూడా డాక్కు అనుమతి ఇవ్వడం లేదు. మరి నివేదిక చూస్తే రష్యా నడిపే బ్లాక్ మార్కెట్ ఆయిల్ వాణిజ్యాన్ని అడ్డుకోవడానికి అమెరికా ప్రయత్నిస్తుంది. మరి మిడిల్ ఈస్ట్ రీజనల్లోని సంపన్న దేశాలు మాత్రం రష్యా ఆయిల్ వాణిజ్యానికి మద్దతు ఇస్తూ పాశ్చాత్య దేశాల ఆంక్షలకు సవాలు విసురుతున్నాయి. అసలు షాడో ఫ్లీట్ అంటే ఏమిటి? మరి షాడో ఫ్లీట్ అనేది రష్యా, ఇరాన్, వెనిజువెలా వంటి ఆంక్షలు ఉన్నటువంటి ఎదుర్కొన్న దేశాలు ఆయిల్ను రహస్యంగా రవాణా చేయడానికి ఉపయోగించే ట్యాంకర్ల నెట్వర్క్, అంటే బ్లాక్ మార్కెట్. ఇందుకోసం పాత నౌకలను వినియోగించడము, నకిలీ రిజిస్ట్రేషన్లు, GPS tracking of చేయడం లాంటివి చేస్తారు. మరి షాడో ఫ్లీట్ ద్వారానే రష్యా, చైనా, ఇండియా, టర్కీ వంటి దేశాలకు ఆయిల్ సరఫరా చేస్తుంది. మరి ఈ నెట్వర్క్కు మిడిల్ ఈస్ట్ కంట్రీస్ అయినటువంటి UAE, Saudi Arabia financial channels అందిస్తున్నాయి. అయితే ఈ నెట్వర్క్ ప్రపంచ ఆయిల్ మార్కెట్పై గణనీయమైనటువంటి ప్రభావం చూపుతుంది. మరి దీనివల్ల చమురు ధరలు స్థిరత్వం దెబ్బతింటోంది, ఆంక్షలు అమలు కష్టతరమవుతాయి. వీటికి తోడు ప్రపంచ రాజకీయాల్లో మార్పులు సంభవిస్తాయి. 2025 నాటికి ఈ ఫ్లీట్లో 978 ట్యాంకర్లు ఉన్నట్లు లెక్క తెలుస్తుంది. మరి ఇది ప్రపంచ ఆయిల్ ట్యాంకర్ సామర్థ్యంలో దాదాపు 19%. అసలు అంతర్జాతీయ ఆయిల్ మార్కెట్పై ప్రభావం ఎంత ఉంది అని అంటే ధరల స్థిరత్వం దెబ్బతినడం, G7 దేశాలు రష్యా ఆయిల్పై ధర పరిమితి విధించాయి. కానీ ఆ షాడో ఫ్లీట్ ద్వారా ఈ పరిమితిని తప్పించుకొని మార్కెట్లో తక్కువ ధరలకు ఆయిల్ విక్రయిస్తుంది రష్యా. ఫలితంగా అధికారిక మార్కెట్ ధరలు, బ్లాక్ మార్కెట్ ధరలు మధ్య వ్యత్యాసం భారీగా పెరిగిపోవటం. అయితే పాత రిజిస్ట్రేషన్ లేని పాతవి రిజిస్ట్రేషన్ లేని నౌకలు సముద్రంలో ప్రమాదకరంగా మారుతున్నాయని, పైగా పర్యావరణానికి కూడా విఘాతమని, సముద్ర రవాణా భద్రతకు ముప్పుగా పరిణమిస్తుందని పాశ్చాత్య దేశాలు కూడా అంటున్నాయి. మరి షాడో ఫ్లీట్ లిస్టులో ఉందని చెబుతున్నటువంటి బెల్లా వన్ ద్వారా అమెరికా ఆంక్షలను తప్పించుకొని ఆయిల్ను బ్లాక్ మార్కెట్లో విక్రయిస్తున్నారనేది అమెరికా ఆరోపణ. అందుకే రష్యా దీన్ని సవాలుగా తీసుకొని రక్షణ కల్పించింది. మరి రక్షణ ఇవ్వడం ద్వారా వెనుజులాకు ఆర్థిక, రాజకీయ మద్దతు చూపించినట్లయింది. అంతేకాదు, మా మిత్ర దేశాల ఆయిల్ రవాణాను మీరు అడ్డుకోలేరు అనే సందేశాన్ని పంపించింది. అయితే ఈ సవాలును స్వీకరించినటువంటి అమెరికా దానిని విజయవంతంగా అడ్డుకున్నట్లు స్పష్టంగా చెబుతోంది. అలాగని అమెరికా షాడో ఫ్లీట్లను అడ్డుకోవడం ఇదే తొలిసారేం కాదు. వెనిజులాకు చమురు ఆదాయం కోత పెట్టే ఉద్దేశంతో ట్రంప్ సర్కారు ఈ తరహా ట్యాంకర్లను అడ్డుకోవడం మొదలుపెట్టాయి. మరి ఈ క్రమంలో డిసెంబర్ 10వ తేదీన స్కిప్పర్ సెంచురీస్ అనే 2 ఆయిల్ ట్యాంకర్లను సీజ్ చేశాయి. ఈ నేపథ్యంలో తాజా పరిణామాలు రాబోయే రోజుల్లో రష్యా, యుఎస్ మధ్య సముద్రం వేదికగా ఒక కొత్త ఉద్రిక్తతలకు దారితీయొచ్చు అనేటటువంటి అభిప్రాయం సర్వత్రా వ్యక్తం అవుతుంది. చూద్దాం. నమస్తే.